తేదీ 6/11/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. భరణి మరియు కృతికా నక్షత్రాలు, పాడ్యమి, గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పాడ్యమి 5/11/2025 సాయంత్రం 7:12 నుండి 6/11/2025 సాయంత్రం 4:51 వరకు గెలుపు అపజయాలనేవి పాడ్యమి రోజు పాడ్యమి ప్రభావం ఉండటం వల్ల కోడిపుంజు యొక్క ఏకల మీద పందెం అనేది ఆధారపడి ఉంటుంది. రంగు అనేది అంతగా ఆడటానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కొత్త ఏకలు కోడిపుంజులు, కొన్ని కోడిపుంజులు ఎప్పుడు ఎగరేసినా సరే వాటి కదలికలు ఒకే విధంగా ఉండే వాటిని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడిపుంజు యొక్క కదలికల మీద మరియు కోడిపుంజు యొక్క బలం మీద, దాని యొక్క ఏక మీద ఆధారపడి ఉన్నప్పుడు మనం ఎక్కువ శాతం కోడిపుంజుని నక్షత్రాన్ని బేస్ చేసుకొని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయి. భరణి నక్షత్రం 5/11/2025 ఉదయం 10:16 నుండి 6/11/2025 ఉదయం 8:40 వరకు గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి మీద, ఇటుక ఎరుపు కోడి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద, ఎర్రటి కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కృతికా నక్షత్రం 6/11/2025 ఉదయం 8:40 నుండి 7/11/2025 ఉదయం 6:59 వరకు గెలుపు అపజయం. ఎర్ర కాకి కాకి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. గురువారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు డేగా పింగళ. ఎర్రబ్రాసు విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ఎర్రడేగ డేగ పింగళ పందెంలో బాగా మెడపైన నడుము పైన డేగ పశ్చిమ కలిగిన మెరుపు డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
పింగళ విజయం 90%. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను, లేకపోతే ఎర్ర డేగలను, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపున్న ఎర్ర డేగలను, లేకపోతే రసంగులను, రెక్కలపైన నడుముపైన మెడపైన డేగ పసిమున్న రసంగులను, అదేవిధంగా బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 99% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి అంటే 9 రంగు కోడికాకులు అంతగా విజయాలు సాధించవు. ఈ ఫోటోలో చూపిస్తున్న విధానంగానే ఉండే కోడికాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుంపైన పచ్చకాకి పసుమున్న కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రనెమిలి అంటే ఎర్ర బోర మీద నాలుగేకలు, రెక్కల మీద మెడపైన లైట్ పసుముంటే వాటిని ఎర్రనెమిలిలోనే అనలేము. ఎందుకంటే ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో ఎరుపు లేకుండా నలుపు కానీ లేకపోతే తెలుపు కానీ ఉంటే అది ఎదురు కోడిని బట్టి కూడా ఇవి మారే స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 90%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ అంటే నల్లబొట్ల పింగళాల మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రష్ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలిడాగ పందెంలో ఎర్ర నెమిళ్లను, ఎర్ర రసంగులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద రెక్కలపైన ఎరుపు అనేది ఉన్న ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకినెమిలి విజయం 90%. కాకినెమిలి పింగళ మరియు కోడి కాకినెముళ్ళు. కాకినెమిలికి 3 వంతులు ఉండి ఒక వంతు మాత్రమే కోడి చొప్పున కోడి కాకినెమిళ్లను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా కాకినెమిలి పింగళ మెడలో నలుపు ఉండి ఎదర బోర మొత్తం పిచ్చుకగోడు ఉండి రెక్కల్లో గోరింక రెక్కలు అంటే కోడి చూపు అనేది లైట్ గా ఉంటే అవి మనం కోడి కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. అవి ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబుట్లు కలిగిన పింగళాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను, అదేవిధంగా శుద్ధ కాకినెముళ్ళు కూడా కాకులుగా వస్తాయి. నల్లకట్టు అబ్రాసులు కూడా కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర కాకులను కూడా ఈ కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకి పింగళ పందెంలో ఎదర పిచ్చుకగోడు ఉండి లేకపోతే పింగళ బరకు ఉండి మెడలో నలుపు ఉండి రెక్కల్లో లైట్ కోడి చూపు అనేది ఉన్న కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడినెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి రసంగి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడెనెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి నెమిలి అంటే తెల్ల కాళ్ళు, ఎదురు బోర మొత్తం నలుపుండి, మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, నడు మీద కోడి చూపున్న నల్ల కోడి శవలాలని అంటారు. అదేవిధంగా కోడి నెమిళ్ళు అని అంటారు. ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రసంగులు అంటే పూర్తిగా నెమిలి పసిముండి మెడలో కోడి చూపున్న రసంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి.